పార్లమెంట్ మొత్తం ఏడుకి ఏడు అసెంబ్లీలు ఎంపీతో సహా మొత్తం కూడా గెలుస్తాం. మీకు తగిన గుణపాఠం చెప్తాం. ఒళ్ళు బలిసి వ్యవహరించిన వైసీపీ నాయకులు కానీ, అలాగే వాళ్ళకి మద్దతు పలికిన పోలీసు వర్గాలు కానీ మీరు కూడా ఆలోచించండి. ఇంకా మీరు మారకపోతే, మీ భవిష్యత్తును కూడా మీరు దృష్టిలో ఉంచుకోకపోతే, ఇంకా మీరు ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తే కోడొచ్చే టైంలో కూడా దానికి భారీ మూల్యం మీరు చెల్లిస్తారు. మీకు వైసీపీ నాయకులు అన్నా మేము కొద్దిగా ఆలోచిస్తున్నాం. ఇంకా దీనికి సహకరించిన మీ అల్లరి మోకలు చెలరేగడానికి సహకరించిన పోలీసు వర్గాలపై వేటు మాత్రం తప్పదు. నేను కూడా చెప్తా ఉన్నాను, మీరు భయపడద్దు, ధైర్యంగా ఉండండి. నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు మీరు ధైర్యంగా ఉన్నారు. మనుషుల్ని కోల్పోయారు, ఆస్తులు కోల్పోయారు. వచ్చే తెలుగుదేశం ప్రభుత్వంలో గల్లా యాదవ్ చనిపోతే ఇరవై ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేశాం చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ఈ కుటుంబాలను కూడా ఆదుకుంటాం తప్పకుండా. నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వం రాగానే ఈ కుటుంబాలన్నింటినీ కూడా ఆదుకోవడం జరుగుద్ది. దీనికి బాధ్యులను కఠినంగా శిక్షించడం జరుగుద్ది. మనోధైర్యం కోల్పోకుండా ధైర్యంగా ఉండాలని చెప్పుకొని నేను సంగమేశ్వరపాడు తెలుగుదేశం పార్టీ వర్గాలను, ముఖ్యంగా మహిళలను కూడా కోరుతా ఉన్నాను.
మొహం మీద పడుతుంది ఇది.